నాన్న బాబు నాకేమన్నా
వాన వస్తుంటే మీ ఆటలేందేడా? మొత్తం బాగా వేసేసి నీళ్ళు పోసుకున్నా దాంట్లో.
సర్ఫేస్ నీళ్ళు పోసుకుంది.
సర్ఫేస్ నీళ్ళు పోసుకుంటే వస్తాయి అనుకున్నావా నీ తెలివితేటలా?
వచ్చి అన్న
హలో
అది చేసింది నేనే. లైట్ ఎలా అవుతుంది?
హలో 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 యాడికి? హే, ఒక్క బుడగా నువ్వు వస్తారా నువ్వు?
అదిగో అన్నా, అది నాది. నేను అది వాళ్ళకి
టైం అవుతుంది కానీ కానీ ఝాన్సీ మాళకవలం తల్లి, గుడ్ మార్నింగ్ తల్లి.
నేను వస్తాయి.
గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ తల్లి.
ఏందమ్మా తల్లి,
గుడ్ మార్నింగ్ తల్లి.
నిన్న ఏడికి వెళ్ళా, ఏం చేసా? ఝాన్సీ మర్చిపోయా, రాత్రి వచ్చి నాకు విషయం చెప్పవే, ఏం జరిగిందో?
ఏమి
ఆగు ఇటు అసలు నువ్వు గిలక్కొట్టు బాక
రాత్రి ఇంటికి వచ్చి నాకు ఏం జరిగింది?
ఏం జరిగింది? ఆహా! అదే అక్కడ పని అవ్వలేదు కదండి. వాళ్ళు ఇంటికి వచ్చి మళ్ళీ సంతకాలు పెట్టించుకుని పేపర్లు తీసుకెళ్ళారు.
సంతకాలు పెట్టించుకెళ్ళారు. పది గంటలకి సంతకాలు పెట్టించుకెళ్ళారు. మనకి ఈరోజు అంటే ఇవాళ ఏం వారం?
కాలే పడక వారంలోకి వెళ్ళి
సాయంత్రం ఈరోజు శనివారం.
శనివారం. శనివారం సాయంత్రంకి అయితే అమౌంట్ పడతాయి కాబట్టి మనం మెటీరియల్ బోజర్ మెటీరియల్ తోలించుకుని ఇక ముందు కొనసాగాలి. సోమవారం నుంచి ఐదు, ఆదివారంగా రేపు అవ్వదు మళ్ళీ.
అవును.
ఈలోపు మాకు సూజీతో ఉప్మా వేసి
క్యాచ్ పట్ట
ఉప్మా అంటే బయట వర్షం వస్తుందండి, మట్టి మోసుకుందాంలని టిఫిన్ వేసుకుందాం అనుకున్నాం.
పెడితే తిని వర్షం అండి ఫుల్. రేపు గండ్రెస్కి తోలుకోవాలంటే ఆ మట్టి మొత్తం మొయ్యాలండి. ఈ టిఫిన్ తినేసేసి మట్టి మోద్దామని చెప్పేసి ప్రయత్నము.
అనిల్ అన్నా
ఇదిగోండి సూజీ ఉంది మనకి.
నేను
మా
అదిగో డాడీ.
బాండీలో పడతాయి.
ఏమన్నా
ఆ ఇల్లు అసలు మొదలు పెట్టక ముందు ఆ మట్టి తోలిచ్చినప్పుడు దెబ్బను వానలో సరి చేసింది నేను.
అవునండి.
నేను కూడా వెళ్ళా నేను కూడా వెళ్ళాలి.
వీడియోలు ఉండేరా ప్రూఫ్, నిన్ను చూపిస్తాను. నేను సొక్కా ఉంది, సొక్కా ఉంది, సొక్కా లేదు.
నన్ను చూడు నాన్న చూడు, ఇగో ఇగోమ్మా మా పగల కట్టు అక్కడ నుంచి కదా పగిలింది. నాన్న చూడు,
కానీ కానీ ఫాస్ట్ కానీ.
నాన్న చూడు, వస్తా
సితారా సూజీ తింటావా లేదా? సూజీ తింటావా లేదా?
ఎంత
ఝాన్సీ సూదులు తినిద్ది అంటే పిల్ల.
సూదులు కాదు సూజి. అమ్మ నేను గుట్టు కూర్చుంటున్నా.
అదేం ఝాన్సీ అట్టకోతున్నా?
నీళ్ళ ఉడికిపోయింది, దాని మీద అవన్నీ ఉంది.
ఏ పని అట్ట చేయాలో అట్టగే చేయాలి.
ఎట్టు పోతారమ్మాయి? ఏయ్
అమ్మా పానీపూరి వాళ్ళు ఇదిగో చకచకగా చేస్తారు.
అదేరా
వస్తున్నాయి నాకొద్దు ఇవి.
అదే అన్న ఇంకా కోడిగుడ్ల కూర చిన్న చిన్ని మళ్ళీ ముక్కలు చేస్తాం. వద్దు అవసరాలు వేసేసి
చెయ్యి కోసుకోకుండా ఉంటే చాలు. చాలు, నువ్వు వేసేదానికంటే బాగానే వచ్చింది.
చాలులే, బాగానే వచ్చింది. అంటే నేను ఇవన్నీ కోస్తున్నా. పట్టుకో.
ఒకటి
కరివేపాకు దమ్మా రెండు రప్పలా మంచి వేస్తాను.
పొయ్యి ముట్టకుండా వేస్తావేందమ్మాయి?
కరివేపాకు ఎత్తురమ్మా.
ఝాన్సీ నీకు ఏడేం కనపడుతున్నాయి?
ఏడా
ఏడే ఫోన్లో
ఏడు జనపప్పులు
ఒకటమ్మా
కదా, నాకు మాత్రం కూడా కనపడుతున్నాయి. ఒకటి రెండు మూడు ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది అన్ని ర్యాంకులు మావే అంటారు చూసా. ఏరా మిల్కి?
నాకు
ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో వందలోపు ర్యాంకులు మావే.
నాకు రెండు రెండు పోసేస్తారు రెండు చిందులు. ఏదో ఒకటి గిన్నె మొద్ద తెచ్చుకో దాంట్లో, లేకపోతే ఈ పోసేయండి పేపర్
నానా నిన్న రెస్టారెంట్కి వెళ్ళవే, అక్కడ వచ్చిన వాసన ఇక్కడ వస్తుంది.
ఇదా
అవునా?
అడుగుతుంది నన్ను.
కూర్చోండి, ఇద్దరు కూర్చోండి, కూర్చోండి.
ఏం వాసన అది? లాలీపాప లాలీపాప.
లాలీపాప ఏమైనా రన్నింగ్ ఉందిలే లాలీపాప. మొహం కట్టుకుని ఉంటా మిల్కి? కడుక్కోలేదా? ఏ
అయ్యి కాడ అలాగే తెచ్చుకుంటారు. ఇంకా ఈ నీళ్ళు చాలా
చాలు, ఉప్పు తక్కువ. దీంట్లో పురుగులు ఉంటాయా?
ఉంటే ఏమన్నా ఉన్నోళ్ళే ప్యాక్ చేసి ఉండే కదా,
ఏటమ్మా ఎట్ట ఆడుతున్నారు అంటే ఎక్కిరించుకుంటున్నారా అది ఎట్టా? తిప్పు, నువ్వన్న తిప్పు సరే, నువ్వే నేను తిప్పుతా. అది చాలదా పిండి రవ్వ?
చాలా మళ్ళీ లేదంటే తిప్పు ఉండలేక
తిప్పుతున్నా, ఇదిగో ఎట్టగాక ఎంతకంటే ఎవరు తిప్పుతారు బాగా.
దాంట్లో ఫస్ట్ వేయాలి.
అన్ని నీళ్ళు అయినాయి. ఎయ్యి రాబోయ్.
అవసరంలా, సరిపోయి సరిపోయి నీకు తెలియదు, సరిపోయి.
ఓయ్ నాకే చెప్పేదాని అయ్యో ఝాన్సీ నువ్వు.
నాకు నీ వంటలు బాగా తెలుసు కదా.
అన్న డాక్టర్ వస్తుంది.
నల్ల మట్టి అయితే చేయించేవాళ్ళం మనం కూడా.
ఆయన్ని అడుగు, ఈ టాటర్ వాళ్ళని మాట,
అమ్మా అన్నా నలభై రూపాయలు నలభై.
ఆ టాటర్ వాళ్ళని అడుగు, వీళ్ళు ఎవరు మనకు తెలియదు.
వాళ్ళు కూడా దాలుతున్నారుగా ఇక్కడ వాళ్ళే, లోకల్ వాళ్ళు ఇల్లు. ఆపేసి ఆపేసి గండ్రెస్ అమ్మాయి.
తండ్రి వేసుకున్నదా నల్ల మట్టి తోలేరుగా,
నల్ల మట్టే మామూలు మట్టి.
అది అది మామూలు ఇసుక తోలేరుగా పుస్తక.
మనం పెద్ద లారీ చేపిద్దాం, పదమూడు టన్నుల లారీ చేపిద్దాం.
ఈ ఇప్పుడు ఈ ట్రక్కు ఐదేళ్ళ
ఏం ఐదేళ్ళు ఆరేళ్ళు.
అన్నా అన్నా టిప్పర్ ఉండిద్దే.
అదేగా మనం తోలిచ్చిందేగా.
సితార్ నాకు పెట్టవా ఉప్మా?
పడతా
మిలికి మొహం కడుక్కొచ్చుకోమన్నారు నిన్ను,
రే మొహం కడుక్కోలేదంట నువ్వు, వెళ్ళు,
కడుక్కురా. అది అయితే దీంట్లో పడింది అనుకో.
కడుపులో బుడగలు వస్తాయి.
కరేపాకు దొరకలే,
చాలు తిన్నాక మళ్ళీ
కాలుతుంది నాన్న, ఇది తిన్నాక మళ్ళీ వేసుకో.
ఆపుతా టాటో చెప్పా. మా ఇద్దరు పంచదార వేసుకుంటా. నేను వేసుకుంటా ఏంటో
ఏమంటే
ఇది గండ్రస్కా పెద్ద లారీలు రావట్లేదంట, ఎలక్షన్ కదా, మళ్ళీ గవర్నమెంట్ మారి అది రూల్ చేసిన దాకా మళ్ళీ గండ్రస్కి రావట్లేదు.
ఐదున్నర మనం నాలుగున్నరకు వేయించాంగా, మొన్న వేయించింది ఐదు వేల ఐదు వందలు ఎక్స్ట్రా
ఇప్పుడు ఐదు వేలు అప్పుడు.
అన్నా అన్నా నేను చదువుతున్నాగా నలభై రూపాయలు
పెంచారా?
తినండి తినండి.
టిప్పర్తో టిప్పర్తో ఏమన్నా టిప్పర్తో ఇసుక తెప్పించుకున్నారు.
ఓయ్ బాబు వచ్చేసింది చూడు. అవును ఇది చూడు, వాన చూడు, వదిలిపెట్టేటట్లే ఏదో.
ఇసుక టిప్పర్ అంటే
ఇది పట్టుకున్నానా
అంత నాకు
అంతగా పేట రే ఇంకోటి వానలో తడిసిపోతుందిగా.
మిల్కి పెద్ద అవుతుందిరా.
అవును
బడా వాన హై
బాబాయ్ బాడుగా బాబాయ్ దాని మీద చూసుకోవచ్చు.
ఝాన్సీ, వానాకాలం వచ్చేసినట్టే నేను కొంప తీసి.
రాదు రాదు,
మరేంది ఇది మూడు రోజుల నుంచి ముసురు?
ఆహా అన్నా దీవులు చెప్పిర్లే అన్న వార్తలు, మూడు రోజులు బాగా వాన పడిద్దాను ఫుల్గా.
ఏమని చెప్పారు? అవునా, తర్వాత ఎండలు అవుతాయంట బాగా, అది కూడా చెప్పారా?
నాకు తెలుసు.
కానీ అమ్మాయి
నీకేనా నీకు కాలుతుంది కదా.
చల్లటి వాతావరణం, వేడి వేడి ఉప్మా పెరిగిపోతుంది వానా.
ఇంకేమన్నా నీది
నీళ్ళన్నా
అరే నువ్వు పోరా కడుక్కోరా బాయ్, మాటలు చెప్పింది చాలు.
చినుకులు పడుతున్నాయిగా,
మర్చిపోయాడు కారిద్ది. ఆ చొక్కాలో నుంచి కారుతాయి. ఇగో నీ మీద పడతాయి ఖచ్చితంగా.
పడుతున్నాయి, లేకపోతే ఉండమ్మ కాలుతుంది.
లాకావడం తల్లి, మా లాకావ చినుకులు పడుతున్నాయా?
చినుకులు పడుతున్నాయి.
వద్దులే, ఈడే కరెక్ట్ దేనికైనా.
వేడిగా ఉంది, దీని మీద పెట్టుకైతే
ఏం కాదులే, దీని మీద పెట్టుకున్నా
ఇచ్చాడు తీసేసాడు.
తిను.
మంచిదాన్ని, మంచి భర్త రావాలి.
నిందల నేను కదా అడు చూస్తుంది.
అబ్బో ఏహే రా బా, ఏం ఫీల్ ఉంది మామ ఇందులో. చల్లదనానికి వేడి వేడి తింటే ఏం ఫీల్ ఉంది అంటున్నా.
అదిగో
పెరిగిపోతుంది నాకు ఇది. కరెంటు పోయింది. చీకటమ్మ చీకటే ఏసై. ఏం చదువుతున్నా?
I am Ravi.
అయామ్ ఏది చూపించు.
Ravi. ఇదిగో.
చదువు. I'm Ravi.
I am Ravi. This is my bag. I am Sitara. This is my pen. I am Geetha. This is my box. I am Mary. This is my toy.
వచ్చింది.
<laughs> ఏమో నేర్పించారమ్మా?
నువ్వే కదా నేర్పించింది.
అంత కట్ట కట్ట చెప్పా.
తెలుసు నాకు, తెలుసు.
<laughs> హలో, నువ్వేం చేస్తున్నా మేడం?
కానీ నాన్న
ఏం చదువుతున్నావు?
ఏం చదువుతున్నా?
టిక్కులు పెడుతున్నా.
కాస్తుంది.
ఇటు నుంచి ఇటు నుంచి
నాన్న ఫ్యాన్ నాన్న.
చేస్తా.
వెళ్ళి అటు నుంచి బయటికి ఎత్తుకొస్తావు, చదువుతావు నిజంగా పెద్ద. బడిలో నిలకడగా ఉండట్లేదు.
సితార్ అంటే ఎట్ట కనపడుతుంది నీకు?
అలే రావు సితారకి.
సూపర్ ఉమెన్ కదా.
నాన్న నాకు ఎట్లాంటి ఉండి అవి చెప్పానా?
చదువుతా చదువుతా.
ఈ చెప్పు నువ్వు తమ్ముతే ఈ చెప్పు.
ఏ బాబాయ్ కూడా వచ్చాడు లైన్లోకి. ఓకే, చదువుకోవాలి ఇక. ఈ వాన్ తగ్గేలోపు అయిపోవాలా మీరు కలెక్టర్లు. <laughs> అవుతావా? వాన్ తగ్గేలోపు, వాన్ తగ్గేలోపు.
ఇదే సమయం ఎంత కాలుడినా ఏ పీఠమెక్కినా ఎవరేమైనా పొగడరాని తల్లి.
సరే ఝాన్సీ ఉంటా ముసలికి మరి. బాయ్
అదండి సంగతే.
బాయ్ బాయ్.
డైలీ బ్లాగ్ అనమాట. వీడియోలు రావట్లేదు, ఏదైనా మేము కంటెంట్ కోసం దేవులు ఆడుతుంటే వీడియోలు అయితే ఉండట్లేదు అనమాట.
బాయ్.
అందుకని మేము చేసే పనులు ప్రతి ఒక్కటి కూడా ఇలా ఈ వీడియో పెడతానే ఉంటాం. మళ్ళీ ఇసుక్కోమాకండి, ఇది కూడా పెడుతున్నారా అని చెప్పానండి.
<laughs>
కొన్ని కొన్ని వీడియోలు అయితే ఇలానే కంటిన్యూ అవుతుంటేనే సక్సెస్ అవుతున్నాయి. మనం కూడా అదే బాటలో వెళ్దామని కోరుకుంటున్నాం. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.
అన్సి మిల్కీ.
బాయ్.